Osmania Hospital building యొక్క పరిస్థితి చాలా బాధాకరంగా ఉందని చెప్పి తెలిసి నేను మరి హెల్త్ మినిస్టర్ గారు, అట్లానే చీఫ్ సెక్రటరీ గారు, హెల్త్ సెక్రటరీ గారు, మా ఎమ్మెల్సీ సలీం గారు అందరం కలిసి హాస్పిటల్ విజిట్ చేయడం జరిగింది. ఇది ఎప్పుడో 110 సంవత్సరాల క్రితం కట్టబడ్డటువంటి హాస్పిటల్. కారణాలు ఏమైనప్పటికీ ఇప్పుడు చాలా దుర్భరమైన పరిస్థితిలో ఉంది. అసలు ఏ క్షణంలో ఎప్పుడు కూలిపోతుందో తెలియనటువంటి ఒక భయోత్పాతమైన పరిస్థితి ఉంది. అనేక సందర్భాలలో ఆ సెకండ్ ఫ్లోర్లో కానీ థర్డ్ ఫ్లోర్లో కానీ ఆ బెజ్జులు ఊడిపడడం, డాక్టర్ల తలలు పగలటం, పేషెంట్ల మీద పడటం అవన్నీ కూడా జరిగినాయి. ఈ మధ్యనే హెల్త్ మినిస్టర్ గారు నాతో ఆ హాస్పిటల్ గురించి సత్వర నిర్ణయం చేయకపోతే పెద్ద ప్రమాదం జరిగేటువంటి అవసరం ఉంది, అవకాశం ఉంది. సంథింగ్ మే గో రాంగ్, అప్పుడు మనం చాలా బాధపడతాం, కొన్ని వందల మంది ప్రాణాలు పోయే పరిస్థితి ఉంటుంది, అపాయమైన పరిస్థితి ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా చీఫ్ సెక్రటరీ గారు ఈ మధ్య జేఎన్టీయూకి బాధ్యత అప్పగించి, ఇంజనీరింగ్ ఎక్స్పర్ట్ అయిన వాళ్ళకి అప్పగించి ఆ బిల్డింగ్ యొక్క స్ట్రెంత్ ఏంటి ఎగ్జామిన్ చేయండి అని చెప్తే ఎంత రిపేర్ చేసినా ఏం చేసినా ఒక 3-4 సంవత్సరాల కంటే ఎక్కువ ఆ బిల్డింగ్ నిలవదు అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఈరోజు నేను చూశాను, నాతో పాటు మీరందరూ కూడా చూశారు. చాలా భయంకరమైన పరిస్థితి ఉంది. ఇది వర్షాకాలం, ఆ బిల్డింగ్లో స్ట్రెంత్ పోయింది కాబట్టి ఎప్పుడైనా అది కొలాప్స్ అయ్యే అవకాశం ఉంది. అందుకోసం హాస్పిటల్ని మటుకు పేషెంట్ల ప్రాణాలు కాపాడడానికి, డాక్టర్ల ప్రాణాలు కాపాడడానికి, ఆ నర్సింగ్ కాలేజీలో చదువుకుంటున్న నర్సింగ్ పిల్లల ప్రాణాలు కాపాడడానికి, ఆ హాస్టళ్ళలో ఉండే పిల్లల ప్రాణాలు కాపాడడానికి గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకుంది. ఎట్టి పరిస్థితులలో వారం రోజులలో ఉస్మానియా హాస్పిటల్ని ఇక్కడి నుంచి షిఫ్ట్ చేస్తూ ఉన్నాం. ఎక్కడికి షిఫ్ట్ చేయొచ్చు అనే దానికి వైద్యశాఖ మంత్రి గారు, డాక్టర్సు, హెల్త్ సెక్రటరీ గారు, చీఫ్ సెక్రటరీ గారు అందరు కలిసి, Osmania Hospital సూపరింటెండెంట్ గారు మొత్తం మంది కలిసి ఒక డెసిషన్ తీసుకోమని చెప్పాం. మనం ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రులలోకి కొంత షిఫ్ట్ చేసుకోవటం, కొంత అవసరమైతే ప్రైవేట్ బిల్డింగ్ తీసుకోవటం, మొత్తం ఇది హాస్పిటల్ ఇక్కడ ఉండకూడదని నిర్ణయం తీసుకున్నాం. ఎట్టి పరిస్థితులలో హాస్పిటల్ షిఫ్టింగ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే పేషెంట్ల ప్రాణాలు ముఖ్యం, డాక్టర్ల ప్రాణాలు ముఖ్యం, టెక్నీషియన్స్ కానీ నర్సెస్ కానీ ఇతర సపోర్టింగ్ స్టాఫ్ కానీ ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో ఏ ఒక్క బిల్డింగ్ కూడా దీనిలో సరిగ్గా లేదు. బట్టలు వాష్ చేస్తున్నారని చెప్పినారు, ఆ బిల్డింగ్ చూస్తే అది చాలా భయంకరంగా ఉంది. ఆ నర్సింగ్ కాలేజ్ హాస్టల్ అని చెప్పినారు, అది చాలా భయంకరంగా ఉంది.
నర్సింగ్ కాలేజ్ చెప్పినారు, అది భయంకరంగా ఉంది. ప్రతిదీ కూడా 80 ఏళ్ళ క్రితం, 100 ఏళ్ళ క్రితం, 150, 120 ఏళ్ళ క్రితం కట్టిన బిల్డింగ్లు ఉన్నాయి. ఒకప్పుడు ప్రపంచంలోనే చాలా పేరు మోసినటువంటి ఆసుపత్రి ఇట్లా తయారు కావడం బాధాకరం. అయితే దీనికి కొంత హెరిటేజ్ చట్టంలో మార్పు తీసుకురావాల్సిన అవసరం ఉంది. దాన్ని కూడా ప్రభుత్వం పరిశీలిస్తూ ఉంది. త్వరలోపలనే నేను రాష్ట్ర గవర్నర్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తాను దీన్ని చూడవలసిందిగా. తర్వాత మన హైకోర్టు చీఫ్ జస్టిస్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తాను దీన్ని చూడవలసిందిగా. ఎందుకంటే బిల్డింగ్ చూసిన వాళ్ళు ఎవరు కూడా, విజ్ఞులు ఎవరు కూడా దీన్ని ఒప్పుకోరు. ఇక్కడ మాత్రం పేషెంట్లను డాక్టర్లను ఉంచడం మాత్రం నేను బహుశా నా పాటికి నేను ఫీల్ అయింది ఏంటంటే, నేను ఎప్పుడో రావాల్సి ఉండేనేమో హాస్పిటల్కు, బాగా లేట్ అయినా అని చెప్పి నేను ఫీల్ అవుతా ఉన్నా. కానీ ఈ మధ్య హెల్త్ మినిస్టర్ గారు అనేక పర్యాయాలు చూసిన తర్వాత సీరియస్నెస్ నాకు చెప్పారు. చెప్పిన తర్వాత ఈరోజు ఖచ్చితంగా పోదామని చెప్పి నేనే పర్సనల్గా రావడం జరిగింది. నాతో పాటు సిఎస్ గారు కూడా వచ్చారు. అందువల్ల హాస్పిటల్ షిఫ్టింగ్ మాత్రం ఇమీడియట్ చేస్తూ ఉన్నాం. తర్వాత ఈ ప్లేస్లో ఎట్లా నూతన భవనాలు నిర్మించుకోవాలా, ఎందుకంటే ఇది ఒక స్ట్రాటజిక్ పాయింట్లో ఉంది. Osmania Hospital అంటే తెలంగాణ 10 జిల్లాల ప్రజలకు కానీ, ఈవెన్ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే వాళ్ళకి కానీ, గుల్బర్గా నుంచి వచ్చే వాళ్ళకి కానీ, బీదర్ నుంచి వచ్చే వాళ్ళకి కానీ, మహారాష్ట్ర నుంచి వచ్చే వాళ్ళకి కానీ చాలా ఫేమస్ హాస్పిటల్ ఇది. ఈ హాస్పిటల్ మాత్రం ఇక్కడనే కొనసాగాలి ఎట్టి పరిస్థితులలో మళ్ళీ భవిష్యత్తులో. ఇది ఉస్మానియా మెడికల్ కాలేజ్ కూడా చాలా సమీపంలో ఉన్నటువంటి హాస్పిటల్ కాబట్టి ఎంసీఐ వాళ్ళతో కూడా నేను మాట్లాడతాను. ఇక్కడ నుంచి కాలేజ్ ఈ హాస్పిటల్ షిఫ్ట్ చేయడం వల్ల కాలేజీకి ఇబ్బందులు లేకుండా కూడా మేము ప్రయత్నం చేస్తాం. కాలేజ్ సీట్లు తగ్గకుండా కూడా చూస్తాం. ఎంసీఐ చైర్మన్ గారితో సంబంధిత మెంబర్లతో కూడా మాట్లాడతాం. రాష్ట్ర ప్రభుత్వం నేను మాట్లాడతాను, చీఫ్ సెక్రటరీ గారు మాట్లాడతారు. అవసరమైతే హెల్త్ మినిస్టర్ గారు, హెల్త్ సెక్రటరీ గారు ఢిల్లీకి పోయి కూడా వాళ్ళకు వివరిస్తారు. ఆ ప్రకారంగా అన్ని జాగ్రత్తలు తీసుకొని ఖచ్చితంగా ఈ ఆసుపత్రి భవనం స్థానంలో కొత్త భవనాన్ని కట్టుకోవాలి. ఎందుకంటే హెరిటేజ్ పేరిట వందల మందిని పుట్టన పెట్టుకోవడం కూడా తెలివి తక్కువతనం అవుతుంది. వందల మంది ప్రాణాలు తీసుకోవడం కూడా కరెక్ట్ కాదు. ఒకవేళ నిలపగలిగితే ఉండగలిగితే మంచిదే, కానీ ఇది ఒక చారిత్రక కట్టడమే కాదనడం లేదు. కానీ ఇంత భయానక పరిస్థితులలో మన వల్లగాని దాన్ని పెట్టి మనుషులను చంపుకోవడం తెలివి తక్కువ పని అవుతుంది. కాబట్టి డెఫినెట్గా పేషెంట్లను డాక్టర్లను అందరినీ షిఫ్ట్ చేస్తూ ఉన్నాం. వెరీ షార్ట్లీ ఏ రకమైన బిల్డింగ్ తీసుకుంటాం, ఎట్లా ఇక్కడ మళ్ళీ హాస్పిటల్ కడతామనేది.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.